నూట డెబ్బై ఐదు సీట్లు మా టార్గెట్. తిరిగి మళ్ళా అధికారంలోకి రావడం అనేది మా టార్గెట్ కానే కాదు. ఒక్క సీటు కూడా మీ కలయికకు chandrababu నాయుడు గారు pawan kalyan కలిసి పోటీ చేసి వస్తే మీ ఇద్దరినీ కూడా తుక్కు తుక్కుగా ఓడించి రెండు పార్టీలను కాలగర్భంలో కలిపే విధంగా చెయ్యాలనేటువంటి ఒక వ్యూహంతో మేము వస్తున్నాం. కారణం, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనా కాలంలో మేము అందించినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు చేరాయి. ప్రజలు మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ ఓటర్లు, మోర్ దెన్ సిక్స్టీ పర్సెంట్ ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి మళ్ళా ముఖ్యమంత్రి కావాలని అనుకుంటున్నారనే అంశాన్ని మీరు మర్చిపోయి మాట్లాడుతున్నారు. ఎస్, మార్పులు చేస్తాం. ఏమండి chandrababu నాయుడు గారు మా మార్పుల మీద ఏదేదో మాట్లాడుతున్నారు కదా, మీ పరిస్థితి ఏంటి అసలు? మీరు మార్పులు ఎప్పుడు చేయలేదా? అసలు నేను అడుగుతున్నానండి, మీరు రాజకీయంగా ఆరంగేట్రా చేసింది ఎక్కడ? కాంగ్రెస్ పార్టీలో. ఆరంగేట్రా చేసింది చంద్రగిరిలో. చంద్రగిరిలో మీరు పోటీ చేశారు, చంద్రగిరిలో గెలిచారు, కాంగ్రెస్ పార్టీలో మంత్రి అయ్యారు. ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని పంతొమ్మిది వందల ఎనభై మూడులో పెడితే తుక్కు తుక్కుగా చంద్రగిరిలో ఓడిపోయారు. తర్వాత చంద్రగిరి నుంచి షిఫ్ట్ అయిపోయారే, కుప్పానికి వచ్చారే, కుప్పంలో ఇవాళ పోటీ చేస్తున్నారే. అసలు కుప్పంలో గెలుస్తారా మీరు? తేల్చుకోమని మనం చేస్తున్నా. అసలు కుప్పంలోనే పోటీ చేస్తారా? అది కూడా క్లారిటీ లేదు. కుప్పం నుంచి పారిపోయే దశకు వచ్చారు. మీ అబ్బాయి అసలు నాకు తెలియకూడదండి, మీ చంద్రగిరి కదా, చిత్తూరు కదా, రాయలసీమ కదా, మీ అబ్బాయిని ఏంటండి మంగళగిరిలో పెట్టారు? ఎందుకు మంగళగిరిలో పెట్టారు? ఎందుకు మార్చారు? అది మార్పు కదా? ఆ మార్పు సమంజసం అయిందా? ఊరిని అడుగుతా ఉన్నా. మా మార్పుల్ని మీరు ప్రశ్నిస్తునేటప్పుడు గురివింత కింద కింద నలుపెరగదన్న సామెతగా ఏమిదండి ఇంత అనుభవం ఉన్నవారు కూడా మీరు అలా మాట్లాడుతున్నారంటే మీకు మతి భ్రమించింది యాభై మూడు రోజుల తర్వాత, రిమాండ్ తర్వాత అని అనుకోవాల్సిన అవసరం ఉంటుంది కదా. అక్కడ దాకా ఎందుకు ఎన్టీ రామారావు గారు కుమారుడు ఉన్నాడు, బాలకృష్ణ గారు, మరి స్వగ్రామం గుడివాడు కదా, మీరు ఎందుకండి హిందూపురంలో పెట్టారు? అక్కడ దాకా ఎందుకు రాష్ట్రం విడిపోయిన తర్వాత మీ బావమరిది గారు అమ్మాయి కూకట్పల్లి ఎందుకు పోటీ చేసింది చెప్పండి, నాకు అర్థం కాలేదు. అక్కడ దాకా ఎందుకు మీ వదిన గారు పురంధరేశ్వరి గారు ఉన్నారు, ఆమె నియోజకవర్గం ఏంటో చెప్పండి. మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎన్టీ రామారావు గారు కుటుంబ సభ్యులు కానీ ఎక్కడెక్కడెక్కడో పోటీ చేయొచ్చు, కానీ ysr congress party అభ్యర్థులు మాత్రం అటు ఇటు మార్చుకుంటే మా సౌలభ్యం కోసం మీకెందుకయ్యా ఈ కడుపు మంట అని అడుగుతా ఉన్నా. చంద్రగిరి మిమ్మల్ని ఎన్టీ రామారావు గారు చంద్రగిరిలో కొట్టారు దెబ్బ, ఇక్కడ మంగళగిరిలో జగన్మోహన్ రెడ్డి గారు మీ అబ్బాయిని కొట్టారు దెబ్బ.
అక్కడ చంద్రగిరిలో నువ్వు, ఇక్కడ మంగళగిరిలో మీ అబ్బాయి. రాసుకోండి, ఈ ఎన్నికల తర్వాత చంద్రగిరిలో మంగళగిరిలో ఇద్దరికి ఇక శంకరగిరి మాన్యాలే పట్టేటటువంటి పరిస్థితి ఉంటుందనేది మర్చిపోవద్దు. ఈ ఎన్నికల తరువాత తెలుగుదేశం పార్టీ భూస్థాపితం కాక తప్పదు, రాసుకోండి ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. అనేక సందర్భాల్లో అడుగుతా ఉన్నాం, చెప్పలేరు మీరు. అది చెప్పుకోకుండా సోదంతా చెప్తుంటారు, గంటలు గంటలు ప్రెస్ మీట్ పెట్టి మీటింగుల్లో సోదంతా చెప్తుంటారు చెప్తుంటారు. మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసే అవకాశం మీకు ఇస్తే, మూడు సార్లు క్యాబినెట్ని పరిపూర్ణంగా నిర్మించుకునేటటువంటి అవకాశం ఉభయ రాష్ట్రాల్లో రెండు సార్లు, ఆంధ్రప్రదేశ్లో ఒకసారి ప్రజలు మీకు ఇస్తే, ఓ నారా chandrababu నాయుడు గారు, నేను సూటిగా అడుగుతా ఉన్నా, సమాధానం చెప్పండి. అరవై ఎనిమిది పర్సెంట్ బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి అవకాశం ఇస్తే మంత్రివర్గంలో స్థానం కల్పించాడే. ఒక్క రోజైనా నువ్వు సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ కాదు ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చావా? నాకు అర్థం కాలేదు. ఎస్సీలన్నా, ఎస్టీలైనా, బీసీలైనా, మైనారిటీలైనా నీ పల్లకి మోసేవారే అనుకున్నావు తప్ప పల్లకి ఎక్కేవారు కాదని భావించినటువంటి దుర్మార్గమైనటువంటి పరిపాలన మీది chandrababu నాయుడు గారు. అందుకే మీకు ఇరవై మూడు సీట్లు ఇచ్చారు. అది గుర్తుపెట్టుకోమని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా.